ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పలు చోట్ల నిరసనలను వ్యక్తం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలు, అలాగే బస్సులు, దుకాణాలు ఏవేవి క్లోజ్లో ఉండబోతున్నాయి, ఏవేవి ఓపెన్లో ఉంటాయి, వీడియోలోకెళ్ళి పూర్తిగా విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయడంతో ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పలు చోట్ల బంద్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ బంద్లో చాలామంది విద్యార్థులు కూడా ఆందోళన చెందుతున్నారు. బంద్ వల్ల ఎగ్జామ్స్ ఏమైనా పోస్ట్ పోన్ అవుతాయని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. సో పూర్తి వివరాలు కనుక దీనికి సంబంధించి చూస్తే ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. రేపు జిల్లా కేంద్రాలలో నిరసనలు టీచర్స్ ఫెడరేషన్ అని చెప్పేసి మనకు హెడ్లైన్తో అప్డేట్ వచ్చిందనమాట. సో పూర్తి వివరాలు కనుక చూసుకుంటే సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలలో నిరసనలను చేపట్టనున్నట్లు టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి నాగరాజు తెలిపారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లను ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని, దాచుకున్న డబ్బును తీసుకుంటుందని ఆరోపించారు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా పట్టించుకోవట్లేదని, నిరసనలు చేయకుండా పోలీసులు భయాందోళనకు గురి చేస్తున్నారని ప్రకటించింది ఈ యొక్క టీచర్స్ ఫెడరేషన్. ఈ టీచర్స్ ఫెడరేషన్ యొక్క పూర్తి ఉద్దేశం చూస్తే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఈ యొక్క విద్యార్థులు ఉన్నారో సో అటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా టీచర్స్కు సంబంధించినటువంటి ఫ్యాకల్టీ సరిపడా స్కూల్స్లో లేకపోవడంతో ఈ టీచర్స్ ఫెడరేషన్ అయితే ఈ నిర్ణయం తీసుకుంది. రేపు మనకు ఎగ్జామ్స్ అయితే యథాతథంగా జరుగుతాయి. కానీ మనకు ఎక్కడైతే ఈ యొక్క టీచర్స్ ఫెడరేషన్ నిరసనలు తెలుపుతారో సో ఆ ప్రాంతంలో మాత్రమే ఉంటాయి. ఎగ్జామ్స్ మార్నింగ్ నుంచి ఎలాగో స్టార్ట్ అవుతాయి. సో ఎగ్జామ్స్ జరిగే స్కూల్స్లో మాత్రం హాఫ్ డే స్కూల్స్ అంటే మనకు ఎలా ఉంటాయంటే మధ్యాహ్నం నుంచి ఈ యొక్క స్కూల్స్ అయితే రన్ అవుతాయి. ఉదయం 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే జరుపుతారన్నమాట. సో ఈ యొక్క మనకు వచ్చేసి ఈ యొక్క ఆర్టీసీ డిపో దగ్గర కూడా మనకు సోమవారం రోజున కండక్టర్లు, డ్రైవర్లకు సంబంధించి అక్రమ సస్పెన్షన్ను రద్దు చేయాలని ఎస్డబ్ల్యూఎఫ్ అనుబంధం ఆధ్వర్యంలో నిరసన అయితే కొనసాగిస్తున్నారన్నమాట. దీనికి సంబంధించి డిపో సహాయక ప్రచార కార్యదర్శి కత్తి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గూడూరు ఆర్టీసీ డిపోలో అక్రమ సస్పెన్షన్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అధికారులు స్పందించకుండా ఉంటే తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటాయని వార్నింగ్స్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఆర్టీసీ డిపో దగ్గర కూడా మనకు బంద్ అయితే ఉంటుంది. కానీ ఆర్టీసీ డిపో దగ్గర బంద్ చేసేటువంటి బంద్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. సో ఏ ప్రాంతంలో అయితే చేస్తారో సో ఆ ప్రాంతంలో ఒక 5-6 మంది కూర్చొని చేస్తారు. కానీ సో గందరగోళంగా అయితే చేసేదేం లేదు. బస్సులు కూడా యథాతథంగా తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో విద్యార్థులు, ఆ విద్యార్థులకు సంబంధించి హాల్ టికెట్ చూపిస్తే బస్సులు అయితే ఫ్రీగా వాళ్ళని జర్నీ అయితే చేయొచ్చు అనమాట ఎగ్జామ్స్ టైంలో. సో ఈ విధానాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది ఈసారి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులకు 788 కోట్ల రూపాయలను 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి అయితే ప్రకటించడం జరిగింది. అయితే అందులో ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 600 కోట్ల రూపాయలను అయితే నిన్నటి రోజున రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క 600 కోట్ల రూపాయలని మనకు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్స్ అయితే అందరి ఖాతాలలోకి అయితే జమ అవుతాయి. సో ఇది గతంలో మనకు తల్లుల ఖాతాల్లోకి అయితే డబ్బులు పడేవి, కానీ ఇప్పుడు తల్లుల ఖాతాలకు కాకుండా డైరెక్ట్గా విద్యార్థి యొక్క ఈ యొక్క కాలేజీకి సంబంధించినటువంటి ఆ యొక్క కాలేజీ అకౌంట్లోనే పడిపోతున్నాయి. ఇక మీదట ఎటువంటి ఇరుకుల ఇబ్బందులు విద్యార్థులకైతే ఉండబోవని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మనకు వచ్చేసి అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులపై కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే అందించిందనమాట. సో మనకు ఉగాది, రంజాన్ అనేది ఈ నెలలోనే వెంట వెంటనే రాబోతున్నాయి. ఈ వెంట వెంటనే రాబోతున్నాయి కాబట్టి విద్యార్థులకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క అమ్మఒడి అనగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు విడుదల చేయబోతున్నారండి. ఇందులో మనకు తొలి విడత కింద 4,500 కోట్ల రూపాయలు, ఇక రెండో విడత కింద మనకు 3,800 కోట్ల రూపాయలు. సో ఇట్లాగైతే మనకు విడుదల చేస్తారన్నమాట. సో పూర్తి వివరాలు మనకు మరో 2-3 రోజుల్లో అయితే మనకు అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో.